ఇక్కడుండే ఇక్కడ ఉండే అమ్మాయిల్లో
ఇక్కడ ఉదే అంబరియో
సుమానే
సుమానే
అందంగా ఉంది. అందంగా ఉంది ఉంది ఉంది.
అనుమ వి ఉది ఉది.
Thank you. ఇంటికి వెళ్తానా? ఓరి నాయనో, రాజా మా అన్నయ్య రాఖీ వస్తుంది. అన్నయ్య సన్నిధి అదే. Thank you so much, thank you. Stock చాలా పెట్టుకున్నాడు ఆయన దగ్గర, ఇక్కడ ఒకటి ఇవ్వచ్చు అక్కడ ఒకటి ఇవ్వచ్చు అని. మా అన్నయ్య డానియల్ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజెప్తూ ఉన్నాము. దీని గురించి ఎవడైనా రాశాడనుకో మర్యాద కూడా చెప్తున్నాను. ఓకే, సో ఈరోజు ఇంతమంది కాస్ట్ అండ్ క్రూ ఇక్కడ ఉన్నారు అంటే, Daniel, by the way, what you said is of all the girls who are here, I am the most beautiful. Yeah, of course, yeah, that's the truth. What is there to hide? Yeah, okay. So ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వీళ్ళందరూ కలిసి ఎంత కష్టపడ్డారో ఒక్కసారి మేకింగ్ వీడియో చూసేద్దాము. Let's have the making video please.